అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్ట్రైట్ ఫార్వర్డ్గా ai tools use చేయటం కానీ, ai tools లెర్న్ చేయటం అంటే నేర్చుకోవటం కానీ, మన నిజ జీవితంలో కానీ మన లైఫ్లో ఇదొక ఆప్షనల్ లెర్నింగ్ పార్టా, లేదంటే ఎసెన్షియల్ అంటే మ్యాండేటరీగా తప్పకుండా నేర్చుకోవాల్సిన అవసరమా, దీని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాకి మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ కామెంట్స్ ఏమున్నా సరే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్తో మీ ముందుకు రావడానికి మాకు సరికొత్త అవకాశాన్ని మీరు ఇచ్చినట్టుగా అవుతుంది. So let's go to the video. So ఇక్కడ ai tools అనేదండి చాలామంది ఆప్షనల్ నేర్చుకోవచ్చు, లేకపోతే మనకి రెగ్యులర్గా మనం సమ్ పాయింట్స్ కానీ లైక్ మనం చేసే వర్క్ రొటీన్ వర్క్ కానీ ఉంది కదా, ఇది చాలా బాగుంటుంది, ఇది స్టాండర్డ్ అని నమ్ముతా బలంగా ఉంటారు. అది బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే మీ యొక్క వర్క్ ప్రాసెస్ కానీ, ఆ యొక్క సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అవ్వచ్చు, ఏ ఇండస్ట్రీ అయినా, pharma industry, software industry, automobile industry and అదేవిధంగా like finance, banking sector, real estate, finance, A sector తీసుకున్నా సరే మీ యొక్క వర్క్ ప్రొడక్టివిటీని ఇంప్రూవ్ చేయటానికి ఈ ai tools అనేది చాలా చక్కగా ఉపయోగపడతాయి. మీరు ఏదైతే ఆలోచిస్తారో, మీ వర్క్ని ఏ విధంగా కంప్లీట్ చేయడానికి మీ యొక్క ఐడియాస్ కావాలో, ఆ యొక్క థాట్స్ క్రియేట్ చేసుకోవడానికి chatgpt కానీ, అంటే ai tools నేను చెప్పేది ఇప్పుడు, జెమినీ కానీ, మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానీ, అండ్ అదేవిధంగా కెవెన్, QWEN Kevin కానీ, డీప్ సీక్ కానీ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీల్లో ఒక్కొక్క దాని పర్ఫార్మెన్స్ హై లెవెల్లో ఉంటుంది. మీరు కంపారిజన్ చెక్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమైద్ది. అంత కంపారిజన్ నేను చేయలేను, ఏదో ఒక సింపుల్గా కావాలి అనుకుంటే మీరు chatgpt ఏఐ టూల్ని చాలా సింపుల్గా, చక్కగా, సూపర్గా యూస్ చేయండి. అదేవిధంగా క్వశ్చన్ అడిగితే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక డేటా అనలిటిక్స్ కానీ ఎక్సెల్తో వర్క్ చేసేవాళ్ళు ఒక ఫార్ములా రాయటానికి అవగాహన లేకపోతే, అసలు డేటా ఎక్సెల్లో ఒక చిన్న ఫార్ములా రాయటానికి అవగాహన లేకపోతే chatgpt ని అడగండి, డేటా పర్టికులర్ కాలం సెల్లో ఉంది, ఏలో బిలో సిలో ఎక్కడో డేటా ఏ సెల్ నుంచి ఏ సెల్ వరకు ఉంది డేటా, దీన్ని సమ్ ఎలా చెయ్యాలి అని క్వశ్చన్ అడగండి. దీన్నే ప్రాంప్టింగ్ అంటారు. ఏఐ టూల్స్లో దాన్ని ప్రాంప్టింగ్ అంటారు. chatgpt అనేది ఓపెన్ సోర్సు, ఓపెన్ అంటే ఫ్రీగా మీరు ఫ్రీగా ఒక సింపుల్ అకౌంట్ లైక్ జీమెయిల్ కానీ మొబైల్ నెంబర్ ఉన్నా కానీ మీరు ఫ్రీ అకౌంట్ క్రియేట్ చేసుకుని హాయిగా హ్యాపీగా క్వెరీస్ అడిగి రెస్పాన్స్ మీకు సొల్యూషన్ అందుబాటులోకి వస్తుంది. మరి అంత ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు అంటే, ఎస్ మేబీ ప్రొడక్ట్ టెస్టింగ్ అవ్వచ్చు, అండ్ ప్రొడక్ట్ యూసేజ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. సో మచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు మనకి chatgpt నుంచి ఫ్రీగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎటువంటి సందేహమైనా సరే, కంప్యూటర్ రిలేటెడ్ అవ్వచ్చు, నాన్ కంప్యూటర్ రిలేటెడ్ అవ్వచ్చు, whatever it. Even students ఉన్నారంటే వాళ్ళ హోంవర్క్స్ కానీ, వాళ్ళ యొక్క అసైన్మెంట్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, లైక్ డాక్యుమెంటేషన్, టెస్టింగ్, థియరటికల్ ఏదైనా సరే, సైబర్ సెక్యూరిటీ టీం ఉందంటే how to థ్రెటన్స్ని కంట్రోల్ చేయడానికి which language, which process, which is the best one to protect your system, the area of network, how you can like make a simplifying the like a complexities. Especially AI tools మీరు ఎక్కడ వాడాలంటే కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈజీగా ఎలా సాల్వ్ చెయ్యాలి. అదేవిధంగా మీరు స్పెసిఫిక్గా ఒక అండర్స్టాండింగ్ ఎలా అంటే the complex scenario వచ్చినప్పుడు మీరు దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయగలరు, ప్రాబ్లమ్ని సింప్లిఫై చేయటం, దాన్ని సాల్వ్ చేయటం. అండ్ అదేవిధంగా how you are going to be saving your work hours, HR కానీ, టీం వర్క్ కానీ, పీపుల్ కానీ ఎక్కడ మనల్ని చూసి ప్రొడక్టివిటీని అడుగుతారంటే ఎంత టైం మీరు సేవ్ చేసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతున్నారు తక్కువ టైంలో, అప్పుడే మీరు సంథింగ్ లైక్ లాజికల్గా మీరు స్ట్రాంగ్గా ఉన్నారని అర్థము. సో ai tools నేర్చుకోవటం అనేది మీరు ఆప్షనల్గా ఎంచుకోవటం కంటే కూడా ఒక ఎసెన్షియల్ టూల్ లాగా దీన్ని మీరు క్విక్గా లర్న్ చేయండి. మీ యొక్క ఆఫీస్ ప్రొడక్టివిటీకి కానీ, మీ యొక్క కెరీర్లో కావాల్సిన రిక్వైర్మెంట్స్కి కానీ, ప్లాన్స్కి కానీ, దేనికైనా సరే ఏఐ టూల్ని యూజ్ చేసి క్విక్గా సొల్యూషన్స్ తెచ్చుకుని ప్రొడక్టివిటీని డెవలప్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.